మాకు కూడా అభివృద్ధిలో వాటా ఉండాలని కోరుకుంటున్నారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గానికి చెందిన జగ్గంపేట, ఎర్రవరం గ్రామాల ప్రజలకు శ్రీ సూర్య విద్యా సంస్థల అధినేత శ్రీ వీరబాబు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే లక్ష్యంతో నాణ్యమైన విద్య అందిస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ ప్రజల సహకారం సంస్థ అభివృద్ధికి ప్రేరణగా ఉందని, భవిష్యత్తులో మరింత మెరుగైన విద్యా ప్రమాణాలతో సేవలు అందిస్తామని తెలిపారు. పండుగల సందర్భంగా ప్రతి కుటుంబానికి ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం వెల్లివిరియాలని ఆకాంక్షించారు.
రెడీ, ఒకసారి చూడండి. ఏమండి, రెడీ రెడీ, అందరూ చూడండి.
నేనునా అదే క్లోజ్ చేశాను. ఒకసారి పిల్లలు కూర్చో కదా.
పల్లె వాతావరణం ప్రతిబింబిస్తూ సంక్రాంతి సంబరం చేయడం మాకు గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ సంక్రాంతి సంబరాల ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ మన సంస్కృతిని మర్చిపోకుండా మన సాంప్రదాయాల్ని అన్నింటినీ కూడా గుర్తు చేస్తూ సంక్రాంతి సంబరంలో మా స్టాఫ్, మా పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు సహకారంతో ఘనంగా చేస్తాం. ఈ విషయంలో మాకు సహకరిస్తున్న పత్రికా విలేకరులకి అందరూ కూడా ధన్యవాదాలు. మా శ్రీ సూర్య విద్యా సంస్థ తరఫున మా తల్లిదండ్రులకు, మా నియోజకవర్గ రెండు నియోజకవర్గాల జగ్గంపేట ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు, మా చిన్నారులకు, మా మిత్రులకు, మా శ్రేయభిలాషులకు, రాజకీయ నాయకులకు, అధికారులకు, పత్రికా విలేకరులకు అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.